అరకు వ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్ మరియు అరకు వ్యాలీ నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పాసిపెంట శాంతికుమారి మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైయస్ షర్మిల రెడ్డి పర్యటన వలన వైసీపీ నాయకులకు గుబులు పుట్టిందని ఆమె విమర్శించారు. వైసీపీ రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు షర్మిలారెడ్డిని విమర్శించే నైతిక అర్హత లేదని అన్నారు. ఇక వైసీపీ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఆదివాసీలకు భారీ అన్యాయం జరిగిందని అన్నారు. జీవో నెంబర్ మూడు కోసం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ఎందుకు వేయలేదని ఆమె ప్రశ్నించారు. మూడు ఐటీడీఏ పరిధిలో స్పెషల్ డీఎస్సీ అనే ఊసే లేదని, కానీ ఈ విషయంలో భాగ్యలక్ష్మి నోరు మేతకూరని అని అన్నారు. ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందినటువంటి బీసీఏ, బోయా, బెంతు, వరియాలను గిరిజన జాబితాలో కలుపుకుంటూ పోతే అసెంబ్లీలో ఎందుకు నోరు విప్పలేదని ఆమె అన్నారు.
వైయస్ షర్మిల రెడ్డి పులివెందుల పులిబిడ్డ అంటే మహిళా టైగర్ ఈవేళ ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించడం వల్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున చేరడం వల్ల ఈవేళ వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు, బీజేపీ, వైసీపీ, జనసేన అందరికి కూడా గుబులు పెట్టి గుబులు పట్టింది, భయం వేసింది. భయమేసి ఈవేళ మా యొక్క అధినేత్రి అయినటువంటి షర్మిల రెడ్డి గారికి భాగ్యలక్ష్మి గారైనా సుభద్ర గారైనా కౌంటర్ ఇవ్వడానికి ఏ మాత్రము సరిపోరు. నైతికంగా వాళ్ళు ఇవ్వాల్సిన కౌంటరు అది కాదు అని మేము కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈవేళ గిరిజన ప్రాంతంలో జిఓఎంఎస్ నంబర్ త్రీ కొట్టి వేస్తే నాలుగు సంవత్సరాలు వస్తే ఈరోజు ఒక్క ఒక్కరంటే ఒక్కరు కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో ప్రస్తావన తీసుకురాలేదు. గిరిజనుల పైన చిత్తశుద్ధి ఉందా లేదా? వాళ్ళు వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడాను, నాయకులు కూడాను ఆత్మ పరిశీలన చేసుకోండి. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి జిఓఎంఎస్ నంబర్ త్రీ నూటుకు నూరు శాతం గిరిజనులకు ఉన్నటువంటి రిజర్వేషన్ ఈవేళ తొలగిస్తే మాట్లాడలేని ఎంపీలు మా కాంగ్రెస్ పార్టీకి మీరు కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితిలో లేరు. అదేవిధంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ను తొలగిస్తే నేటికి కూడాను వాళ్ళకి మళ్ళీ అది పునరుద్ధరణ ఎందుకు చేయలేదు? మూడో పాయింట్, మన ఏజెన్సీ ప్రాంతంలో విద్యార్థులు సుమారుగా రెండు వందల మంది మరణిస్తే నేటికి కూడాను దానికి స్పందించలేని ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. గిరిజన మంత్రులు ఏం చేస్తున్నారు? అలాగే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఏమైంది? అలాగే డిఎస్సి అని తీసుకొచ్చారు, దగా డిఎస్సియా మెగా డిఎస్సియా? ఈవేళ నడుస్తున్నది దగా డిఎస్సి, మెగా డిఎస్సి లేదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? నోరు మెత్తపట్లేదు. ఇప్పుడు దాకా భాగ్యలక్ష్మి గారు నోరు మెత్తపలేదు. మన షర్మిల రెడ్డి గారు వస్తే నోరు వచ్చిందా? ఒకసారి ఆత్మ విశేషణ అనేది చేసుకోవాలా?